ఆ అచ్చరోని పేరు చెప్పితే ఢిల్లీకి 12 వేళ,
అయ్యగారి పేరు చెప్పిందే ఢిల్లీ 12 వేళ,
ఢిల్లీకి 12 వేళ బరా ఊకున్నారా.
12 వేళ బరా హుకుమున్నా.
అయ్యచ్చరోని పేరు చెప్పితే ఢిల్లీకి 12 వేళ. గుట్ట మీద గొంగడి సేర చేలు ముట్ట భయం ఉన్నాదా? గుట్ట మీద గొంగడి చేలు ముట్ట భయం ఉన్నాదా? పెట్ట మీద ఇస్తారా కుక్క ముట్ట భయం భయమైన ఉన్నది. చేను మీద పిట్టారా పిట్ట హాలే ఊకు ఊకు మల్లలేదురా. అచ్చరోని పేరు చెప్పితే
అయ్యగారి పేరు చెప్పిందే ఢిల్లీ 12.
ఏయ్ రెండవాయి అన్నయ్య రాజా రేలుతున్నవురా. ఆ ముండలవాయి అన్నయ్య ముంగిలు లోకుతున్నావా? అరే రహన్కుంట రాయుడైనా ఆ గాంధీలో చేతబట్టిండు నాను సవరించి పైకి బాణం చేస్తున్నాడు. తప్పరాని బాణం ఉన్నది, పోయి బాణం పడ్డదంటే ఎల్లంగా సల్లంగా ఎల్లంగా స్వర్రంగా 7 చిల్లులు పడతాయి. ఆ చిల్లులకి వెళ్ళినా మన అటువంటి దండును తొలుకొని వెళ్ళిపోదాము అన్నయ్య అని వరకల్లా ఈ గురుడు బీరప్ప ఏమనుకుంటున్నాడు?
అయ్యయ్యో భగవంతుడు బీరయ్యా, నా కులగురుడు బీరయ్యో బీరయ్యా, అటికెర పిండం.
రాయుడు అంటే సామాన్యుడు కాదు. రాయుడు అంటే సామాన్యుడు కాదు కనుకనే అటువంటి పూర్వకాలం అందైనా రాముల వారు బాణానికన్నా ఎలుగున్నది కానీ రాయుడు బాణానికి వెళ్ళలేదు. అటువంటి బాణం వదిలిపెట్టినా వదిలిపెడతాడని భగవంతుడు వీరయ్యా. నేను అటువంటి శిశువుతో నేను దెబ్బలు తిన్న కాలం అవుతుంది. కనుక నువ్వు ఎలగోలు మైదానం వలే.
ఆ గురువుతోటి శిశువుతోటి గురువు దెబ్బలు పడ్డాడంటే కల్లా కలియుగం మీద కథ పేరే నిలుస్తుంది.
భగవంతుడు ఏమనుకున్నాడు? వీరామలక రాయుడు ఒక దెబ్బ కొట్టిన అంటే శిశువుని చేతి లోపల దెబ్బ తిన్న నేను గురువునైతా, కథశాస్త్రమై వెలుస్తుంది దేవుడు. అటికెర పిండం వరం కోరి పిండం. వరవరే ఇద్దరన్నదమ్ములు జోడు పెద్ద పుల్లు అలా అటికెరోళ్ళు కులాన కురుమల్లు. అన్నా జగ్గురాయుడా, నువ్వు ఏమనుకుంటున్నావు? ఒకవేళ ఇదేదో కలిమాయ ఉన్నదన్నాడు. నారి బాణం దొక్కి పట్టిండు. ఒకవేళ ఆ చక్ర బాణం అనగబట్టి భూచక్ర బాణం లేపిండు. భగవంతుడు ఏమనుకున్నాడు? వీని చేతి లోపల బాణంతో దెబ్బతింటే వీడు నాకు శిష్యుడు కావాలని నేను అనుకుంటున్నా. వీడే నాకు బాణం కొడితే నా పడిగలు దిగుతుంది. నా పడిగ లోపల బాణం దిగితే శిష్యుని చేతిలో గురువు దెబ్బతిన్నాడనే పేరు వస్తుంది అని భగవంతుడు బీరయ్య బగ్గు బగ్గున మండిండు దేవదేవుడు బీరయ్య. బగ్గు బగ్గున మండిండు దేవదేవుడు బీరయ్య. మాయమైతా ఉన్నాడు దేవరాజు బీరయ్య.
మాయమైతే ఉన్నాడు దేవదేవుడు బీరయ్య.
ఉన్నాడు
ఆ భగవంతుడు బీరయ్య గురుడో బీరయ్యో, భగవంతుడు మాయమైతే ఉన్నాడమ్మో బీరయ్యా. ఏయ్ బీరయ్య, భగవంతుడు మళ్ళేమి రూపం ఎత్తిండు?
అయితే మా సోదరు
బంగారు ఉక్కు రోమాల పందవతారం ఎత్తిండు. కోరంద పద లోపల ఒకవేళ భగవంతుడు, కోరంద పద లోపల భగవంతుడు ఒకవేళ దుంకినట్టు చేసిండు.
అయ్యో అన్నయ్య, అన్నయ్య ఇప్పుడు ఎలగోలు మైదానం అయిపోయింది.
అయితే ఎలగోలు మైదానం అయిపోయింది. ఎక్కడ చూసినా కానీ ఏం లేదు.
ఇక మనం దండుని తీసుకొని అడవి లోపల తిరగాలి, దస్తి గుడ్డలు కట్టుకోవాలి, దండుని ఇస్తారా వేయాలిగా.
మన అని అటువంటి దండును ఎట్లా లేపుతా ఉన్నారు? అరే దివి దివిదుడు మాయరో తుడుబడు బలగాకయ్యా, ఆ దివి దివిదుడు మాయరా తుడుబడు బలగాకయ్యా, జలకొమ్ములు పట్టమంటేరా,
లడాయి కొమ్ములు పట్టీరా,
అరే లడాయి కొమ్ములు
కొమ్ములు కట్టీరే, లడాయి భజలు కొట్టీరా,
అరే దండులేస్తాయున్నది రండవలేవట్టే,
రండవలు ఎత్తయున్నారా.
అరే దండలేవట్టే దివి దివిదుడు మాయ తుడుబడే బలగాకయ్య, ఢాలు కొమ్ములు పట్టమంటే లడాయి కొమ్ములు పట్టి రడవెల్లి నాగుల్లారు రాజుల దండే ఎల్లేన అయ్యయ్యో అనే దైవమ అది పూర్వకాలమ అదండూనె మీదార లక్ష దండ్ల ధీరుడు అత్యంతాల నందుడు కోరిదండ్ల సరదారుడు కౌరక మేనల్లుడు అదండూనె మీదార సిక్కులొల్ల దండూరు రొయ్యాలొల్ల దండూరు దండు వల్ల బయలులేనే రెండు వల్ల బయలులేనా ఆ అడవియా లోపాల దండే తిరగబట్టేనా
అయ్యో ఎక్కరాని కొండాలే ఎక్కిపోతా ఉన్నారా, అయ్యో దిగరాని కొండాలే దిగిపోతా ఉన్నారా.
అమ్మా మా
దిగారాని కొండారే దిగిపోతా ఉన్నారా,
ఆ ఎకరాని కొండాలు ఎక్కిపోతా ఉన్నారా?
దిగారాని కొండారే ఎక్కిపోతా ఉన్నారా.
ఆ దండైన తిరుక్కుడ తిరుక్కుడ వస్తా ఉన్నది. ఏడు వద్దులా ఏడు మాపలాయే అడవి లోపల తిరుగుతున్నది. అడవి లోపల తిరుగుతుండగా ఎక్కడ చూసినా కానీ లేడు దొరకలేదు, మూర్ఖం దొరకలేదు. ఆ దండైనా వెళ్ళిపోతా ఉంటే ఆ గుడి బీరయ్య ఏం చేసిండు, వీడు ఏదన్నా కొట్టుకొని వెళ్ళిపోయినాక రాడా రాయడంటే వీడు వస్తాడా?
రాడు రాడు రాడు.
వాడిని ఏమి సిక్కపట్టా గిన్నె సిక్కపట్టాలి. సిక్కపట్టాలన్నాడు గుడు బీరయ్య. తన తాను వస్తా తీసుకున్నాడు, నెత్తి లోపల పెట్టుకున్నాడు.
అటువంటి తన సంతానం తీసుకొని అటువంటి నెత్తి లోపల పెట్టుకొని రూపులు పడవారిండు రుద్రవేగుడండి వీరయ్య. ఊరంత పద చేసిండు వీరయ్యోయ్ వీరయ్యోయ్.
బంగారు రోమాల పంజావతారం ఎత్తుండు బీరయ్యా బీరయ్యా.
బంగారు రోమల పంది అవతారం ఎత్తుకున్నాడు. ఒట్టి కంటే పచ్చి కంటే తీసుకొచ్చి ఆ దండు లోపలనైనా అటువంటి గూడు చేసిండు. ఆ దండు లోపల గూడు చేసుకున్నాడు. అటువంటి కోరత పొద తయారు చేసి చలు పొద ఎక్కబట్టేనా పొద ఊపబట్టేనా, ఆ పొద ఎక్కుతున్నాడే పొద ఊపుతున్నాడా, జడ జడ అంటేరా గట్టు దానుడల్లేనా, గుడ గుడ అంటేరో గుట్టలు దానుడల్లేనా,
గుర్రా గుర్రా అంటేరా గుట్ట దండు.
ఆ గుడ గుడ అంటేరా గుట్టలు దానుడల్లేనా. పొద ఎక్కుతున్నాడు పొద ఊపుతున్నాడు.
ఎక్కుతున్నారే, పోతున్నారు.
అరే రాని మారు లొల్లి పెడతా ఉన్నాడు. ఆ లొల్లి పెట్టేటి వరకల్లా దండంతమైన మరింది. బారబార సిపాయిలు వచ్చిండ్రు. అరే ఈ మురుగాన్ని నేను కొడతా అని బాంకులు బయలు తీసిండ్రు. పొద మీద మోపుతున్నారు. నేను కొడతానయ్యా ఇది మురుగాన్ని.
ఏ నేను కొడతా.
ఏ ఏందనుకున్నావు, ఈ దండుకు పెద్ద నేనే. ఎట్లా పెద్ద అంటావు అవ్వా?
ఎట్లా పెద్ద?
నేను ఎట్లా అనుకున్నావు, నేను పోయి లాగేసుకుంటా.
ఎట్లా?
లాగేసుకొని ఏ అన్నయ్యా ఇది తగట్ల మరి మురుగం ఉన్నది అన్నా అన్నయ్యా, ఈ మురుగాన్ని కొట్టాలి అంటే అన్నా అన్నయ్యా నీ దండమో తూర్పు కావాలి, నా దండమో పనమటి కావాలి.
నాయనా నాయనా
ఒకవేళ నీ దండు మీదకి వెళ్ళి ఈ మురుగం పోయినట్టయితే నీ దండులు నేను పడదుంకి ఒంటేలంత పిల్ల లేకుండా వంశనాశనం ఇస్తా అన్నాను మనగాయక తరిక తలపండు కొడతా. నా దండు మీదకి వెళ్ళి ఈ మురుగం వెళ్ళిపోతా చూడు, తమ్ముడాన్ని చూడకుండా నా దండవాడ నువ్వు దుంకు, తారిక తలపండు కొట్టు. తమ్ముడని మనగాయక తారిక తలపండు కొట్టు, ఒంటెలంత పిల్ల లేకుండా వంశనాశనం చెయ్యి. ఏయ్ అన్నయ్యా చెప్తూ మాట మాట్లాడిండు రాయుడు. రాయుడు
ఆ తమ్ముడా ఈరమలక రాయుడా, ఈ మృగాన్ని ఎయ్యబట్టికే మనం ప్రాణం తీసుకుందామా? ఇప్పటికే ఢిల్లీ మీద లడాయి చేస్తే మన పెద్దన్న మరణం అయిపోయిండురా. నీ మింకెళ్ళి నీ దండ మింకెళ్ళి మృగాన్ని దుంకితే నేను నిన్ను మరణం చెయ్యన్నా, నా మింకెళ్ళి మృగం దుంకితే నువ్వు నన్ను మరణం చేస్తావా? దాయి దాయి తమ్ముడో, దాయి దాయి తమ్ముడా, దాయి దాయి తమ్ముడో, దయాగల్లా తమ్ముడా,
దాయి దాయి తమ్ముడు, దయగల్ల తమ్ముడా,
ఈరమలక రాయుడా, ఈరమలక రాయుడా, షరతు మాటాలొద్దురా, షరతు మాటాలొద్దురా, షరతు మాటాలొద్దురా,
ఈరమల్కారాయుడా, చెట్టు మాటాలొద్దురా, చెట్టు మాటాలొద్దురా, చెట్టు మాటాలొద్దురా, దాయి దాయి తమ్ముడా, దయగల్లా తమ్ముడా, ఒక్క తల్లి పిల్లరా, ఒక్క తల్లి పిల్లరా, ఊరంటాము వద్దురా, ఊరంటాము వద్దురా, తమ్ముడా రాయుడా, ఈరమలిగారాయుడా, ఈరమలిగారాయుడా, మన తల్లి ఉన్నది కానుబాయి దేవిరా, తల్లి కడుపు తమ్ముడా, తల్లి కడుపు తమ్ముడా, గండి పోతుంది తమ్ముడా, ఇద్దరన్నా తమ్ముడా, కూర కూడా ఉంటారా, కూర కూడా ఉంటారా, ఎన్నడెన్నారైనా ఎన్నడెన్నారైనా కలిసి కాబోతే.
దాయి దాయి తమ్ముడా, దయాగల్లా తమ్ముడా, ఒక్క తల్లి పిల్లలాము, ఒక్క తల్లి పిల్లలాము, కొరడ్డాము వద్దురా, కొరడ్డాము వద్దురా, తమ్ముడా రాయుడరా, ఈరమలక రాయుడంగా, ఈరమలక రాయుడంగా, మన తల్లి ఉన్నది కానుబాయి దేవిరంగా, తల్లి కడుపు తమ్ముడా, తల్లి కడుపు తమ్ముడంగా, గండి పోతది తమ్ముడంగా, ఇద్దరన్నాదమ్ములాము ఒనాగూడి ఉంటరా, ఒనాగూడి ఉంటరా, ఎన్నటేనుగాలైనరా, ఎల్లటేనుగాలైనరా, కలిసి తెంకాపోతాయి.